Hi hello welcome to Maguva channel. చూడముచ్చటగా ఉండే సీతమ్మ, సీతకి తగ్గ రాముడు. ఈ సీరియల్ ఎంత చక్కగా అందరినీ అలరిస్తుందో అందరికీ తెలిసింది. ఈ మధ్య జీ తెలుగులో ప్రేక్షకుల ఆదరాభిమానాలను పొందుతుంది. అందులో మెయిన్ క్యారెక్టర్ అయిన సీతమ్మ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. చిరునవ్వుల సీతమ్మ అమ్మకిచ్చిన మాట కోసం కట్టుబడి ఉంది. ఈమె పేరు వైష్ణవి, కన్నడ అమ్మాయి అయితేనేం తెలుగు ప్రేక్షకుల మనసును దోచుకుంటుంది. జీ తెలుగులో సీతే రాముడి కట్నం సీరియల్లో సీత పాత్రకు అతికిపోయినట్లుగా సరిపోయింది ఈ కన్నడ పాప. అయితేనేం తెలుగు ప్రేక్షకుల మనసుల్లో చోటు సంపాదించుకుంది. చిరునవ్వుల సీతమ్మగా చిన్న తెరపై ఆమె పెద్ద ఇమేజ్ సంపాదించుకుంది. ఆ కబుర్లన్నీ ఆమె మాటల్లోనే తెలుసుకుందాం. జీవితం వేరు, సీరియల్స్ సినిమాలు వేరు. ప్రతి జీవితంలో సినిమాలో ఉన్నన్ని మలుపులు సీరియల్స్లో కనిపించే డ్రామాలు ఉండకపోవచ్చు. కానీ ప్రతి మనిషికి ఒక జీవితం అనేది ఉంటుంది. ఆమెది బెంగళూరు, మధ్యతరగతి కుటుంబం. ఆమెది చిన్నపాటి ప్రపంచం. ఆమె పేరెంట్స్, కజిన్స్ అంతే. ఆటలాడుకున్న దెబ్బలాడుకున్న వాళ్లతోనే. ప్రత్యేకించి కారణం చెప్పలేదు. కానీ నాలుగో తరగతిలోనే నటన పట్ల ఆసక్తి మొదలైంది. హీరోయిన్ కావాలని కలలు కనేది. గుడికెళ్ళిన ప్రతిసారి ఆమె కోరిక నెరవేర్చాలంటూ దేవుణ్ణి ప్రార్థించేది. దేవుడు ఆమె మొరను ఆలకించాడు. ఇంటర్లో ఉండగానే తొలి అవకాశం వచ్చింది. అలా ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఇదిగో ఈ రోజు మీ ముందు ఇలా నిలబడ్డానని చెప్తుంది. అమ్మకిచ్చిన మాట నటన గురించి చెప్పగానే అమ్మ ఒప్పుకోలేదు. సీరియల్స్ లో చేసిన చదువులు మాత్రం నిర్లక్ష్యం చెయ్యను అని అమ్మకి మాటిచ్చింది. అలా మాటిచ్చి షూటింగ్ కి బయలుదేరింది. ఆ వాగ్దానానికి ఇప్పటికే కట్టుబడి ఉంది. ఇంటర్ నుంచి డిగ్రీ వరకు ప్రతి పరీక్షలో ఫస్ట్ క్లాస్ కు తగ్గలేదు. కన్నడలో ఆమె తొలి సీరియల్ మిథున రాశి. ఆ సీరియల్ సూపర్ హిట్ అయింది. నిరాటకంగా వెయ్యి ఎపిసోడ్లు వచ్చాయి. అదో రికార్డ్. అప్పటికి ఆమెకి పదహారేళ్లు. దాదాపు మూడేండ్లు ఒకే పాత్రకు అంకితమైంది. ఆమె టీనేజ్లో చాలా భాగం ఆ ప్రాజెక్టుకే సరిపోయింది. తమిళ, మలయాళ పరిశ్రమల్లో పనిచేసిన తెలుగు సీరియల్స్లో నటించాలనే కోరిక ఎప్పటి నుంచో ఉండేది. అది తీరిపోయింది. జీ తెలుగు సీతే రాముడి కట్నంలో సీత పాత్రలో బాగా కనెక్ట్ అయిపోయింది. సాధారణంగా హీరోయిన్ పాత్ర ఏడుపుగొట్టుగా ఉంటుంది. కానీ సీత మొహం మీద చిరునవ్వు చెరగదు. ఆ కల్మషం లేని స్వభావం ఆమెను ఆకట్టుకుంది. మంజుల, నిరుపం లాంటి సీనియర్ నటులతో కలిసి పనిచేయడం ఓ మంచి అనుభవం. వీరాభిమానులు అందం కంటే వ్యక్తిత్వమే గొప్పదని ఆమె పాత్ర ద్వారా చెప్పించారు దర్శకుడు. వయసుతో పాటు అందం కరిగిపోతుంది. చిన్నపాటి ప్రమాదం చాలు వికృతంగా మారడానికి. అదే వ్యక్తిత్వం శాశ్వతమైనది. కన్నడంలో సినిమాల్లోనూ చేశాను.
తెలుగులోనూ మంచి స్క్రిప్ట్ వస్తే తప్పక చేసి ఓకే చెబుతాను. సినిమాలకు సంబంధించి ప్రకాష్ రాజ్ గారి నటన ఆమెను ఆకట్టుకుంటుంది. అభిమానులు విషయానికొస్తే నన్ను చెల్లిగా, కూతురిగా అభిమానిస్తారు. ప్రేమగా పలకరిస్తారు. ఒకటి రెండు సార్లు అభిమానం హద్దులు దాటిన సంఘటనలు ఉన్నాయి. ఓ అభిమాని ఆటోగ్రాఫ్ కోసం వచ్చాడు. చొక్కా విప్పేసి తన ఒంటి మీద సంతకం చేయమని అడిగాడు. దాని మీద టాటూ వేయించుకున్నాడట. చాలా ఇబ్బందిగా అనిపించింది. సున్నితంగా తిరస్కరించింది. అన్నట్టు ఆమె క్లాసికల్ డాన్సర్ కూడా. సమయం దొరికినప్పుడల్లా సాధన చేస్తూనే ఉంటుంది. మంచి మంచి పుస్తకాలు చదువుతుంది.
Hi, I am Pooja, movie heroine. Please like, share and subscribe Maguva T V. Thank you.